Welcome to MS news. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ నిధులు రైతులకు మొదటి విడత ప్రారంభోత్సవం కార్యక్రమంలో తిరుపతి Jilla collector doctor S Venkateshwar, Srikalahasti MLA Bojjala Venkata Sudheer Reddy పాల్గొన్నారు.
నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం.
అన్నదాత, అన్నదాత, అన్నదాత! నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. సార్, వెనక్కి రండి ప్లీజ్.
రెడ్డి గారు చాలా సమస్యలు రైతులకి, అదేవిధంగా రెవెన్యూ సమస్యలు ప్రస్తావించడం జరిగింది. వాళ్ళందరి కోసం ప్రత్యేకంగా రెవెన్యూ సమస్యల కోసం నియోజకవర్గ స్థాయి పీజీఆర్ఎస్ మన ప్రజా పరిష్కార వేదికని వచ్చే ఆగస్టు 11వ తారీఖున శ్రీకాళహస్తిలో గౌరవ శాసనసభ్యులు మేము కలిపి అందరు రెవెన్యూ అధికారులు, అగ్రికల్చర్ అధికారులు కలిపి ఈ కార్యక్రమం చేసుకోవడం జరుగుతుంది. ఆ రోజు రైతులందరూ మీ రెవెన్యూ సమస్యలు కానీ ఇంకేదైనా సమస్యలు ఉన్నా కూడా ఆ రోజు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
Press నమస్కారం. ఈరోజు కాళహస్తిలో అన్నదాత సుఖీభవ కార్యక్రమం రంగరంగ వైభవం జరిగింది. సంక్రాంతి పండగ ముందే వచ్చినట్టు ప్రతి రైతన్న ఈరోజు ఆనందంతో ఉప్పొంగిపోతున్నాడు. ఎందుకంటే నిన్న 4,000, 6,000, 10,000, 15,000 ఇచ్చిన పెన్షన్ ఇమీడియట్ గా ఈ రోజు మన రెండో తేదీ కదా, ఈ రోజు మళ్ళా ఈ రోజు 7,000 ఇస్తున్నామంటే వాళ్ళ ఆనందానికి హద్దే లేకుండా పోయింది. ఈ రోజు కూడా మేము కూడా కాళహస్తిలో మరి 27,000 చిల్లర కుటుంబాలకి మరి ఈరోజు అన్నదాత సుఖీభవ 19 కోట్ల 27 లక్షలు ఇచ్చారంటే నిజంగానే శిరస్సు వంచి రెండు చేతులు జోడించి మన ఇండియా ప్రభుత్వానికి, మోడీ గారికి, అట్నే చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మన పవన్, మన లోకేష్ అన్న గారికి, ముఖ్యంగా మా రైతన్న మా అచ్చెన్నాయుడు గారికి అందరికి కూడా నేను నమస్కారం తెలియజేసుకుంటున్నాను. నిజంగానే చాలా పెద్ద మనసున్న ప్రభుత్వం ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. ఈ రోజు కూడా బ్రహ్మాండంగా ఈ రోజు చేసి అంటే డ్రోన్స్ కూడా ఇవ్వడం జరిగింది. రైతన్నలు కూడా పోయిన 5 సంవత్సరాల్లో ఎంత ఇబ్బందులు పడ్డారో అవన్నీ కూడా మర్చిపోయి ఈ రోజు నిజంగానే మన ప్రభుత్వం వచ్చింది, మన రైతు రాజ్యం వచ్చింది, మన రైతన్నకి మంచి రోజులు వచ్చాయి అని గుండెల మీద చేతులు వేసుకొని నిద్రపోయే రోజు ఈ రోజు అని చెప్పి ప్రతి ఒక్కరు చెప్తా ఉంటారు. ఆనందంతో ఉక్కిరి బిక్కిరి అవుతారు కాళహస్తి మనుషులందరూ కూడా. మరొక్కసారి నేను ధన్యవాదాలు చంద్రబాబు నాయుడు తెలియజేసుకుంటాను.